వర్గంలో ప్రజల చేత శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టిన మాజీ ఎమ్మెల్యే రాచమల్లి ప్రసాద్ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్లు ఈ పులివెందల బై ఎలక్షన్లో నిన్న జెడ్పీటీసీ ఎలక్షన్లు జరిగిన దానికి ముందేమో పోలీసులకు మాకు యుద్ధం అన్నాడు అంటే వాళ్ళకు వైఎస్ఆర్లకి నెక్స్ట్ ఏమన్నాడు బ్యాలెట్ పెడతారా ఈవీఎం పెడతారా అన్నాడు ప్రసలు ఉండి అక్కడ ఉండేవాళ్ళు బ్యాలెట్ అంటే బ్యాలెట్ మేమే గెలుస్తామన్నాడు అది అయిపోయినాక మళ్ళీ ఒక ఛానల్తో ఇంటర్వ్యూలో తీసుకుని మూడు వేల ఓట్లతో మేము గెలుస్తున్నాం అలా ఎనిపో తబ్బెట్లు జగ్గునక్ జగ్గునక్ అని మేము గెలుస్తున్నామని మళ్ళా మాట అన్నాడు మళ్ళా నిన్న వచ్చినాడు ఏందో ఒక టెంట్ వేసి గాంధీ మహాత్ము అంటే నిజంగా ఆయనకు ప్రేమ ఉన్నట్టు నిజంగా గాంధీ గారి ఆశయాలకు ఈయన వారసుడైనట్టు అంబేద్కర్ రాజ్యాంగం రాసే అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావడంలే అని చెప్పేసి ఈయన ఏదో బాధపడిపోతా ఒక స్టంటు ఒక షో పెట్టినాడు నువ్వు ఏం మాట్లాడుతాండవు నువ్వు ఏం జరిగింది చిన్న లాజిక్ మిస్ అయ్యాడు మన పొద్దుటూరులో చెల్లని రూపాయి పులివెందలో చెల్లుతుందంట పులివెందలో చల్లని రూపాయి విజయవాడలో చెల్లుతుందే నువ్వు ఏడా చెల్లని నువ్వు స్వామి చిన్న లాజిక్ ప్రజలు గమనించండి రాచమలి ప్రసాద్ రెడ్డి ముఖ్యంగా ఇది గమనించాల అసెంబ్లీ ఎన్నికలలో నూట డెబ్బై ఐదు సీట్లకు మీకు వచ్చింది పదకొండు సీట్లు అంటే ఎంత పర్సంటేజ్ వచ్చింది అదే పర్సంటేజ్మైన పదివేల ఓట్లుంటే అంతే పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు వచ్చినాయి కారణం ఏంది అని వేషించకుండా ఒక్కసారి బాగా ఆలోచన చేయ రాచమల్లి ప్రసాద్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని నిమ్మలంగా మంచిగా నైట్ ఏదన్నా మంచిగా తినేసి ఒక్కడివి అట్లా కూర్చొని ఒకసారి ఆలోచన చేసి మాట్లాడు మాట్లాడేటప్పుడు ప నూట డెబ్బై ఐదు సీట్లకు పదకొండు వచ్చినాయి పదివేల ఓట్లలో ఆరు వందల చిల్లర వచ్చినాయి పర్సంటేజ్ అంతే కదా తేడా ఒక హాఫ్ పర్సెంట్ అటు ఇటు వచ్చినాయి అవి ప్రజలు మీకు ఇచ్చిన తీర్పే కదా నిన్న ఒకసాడు ఈవీఎంలు మార్చినారంటాడు అంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో పొద్దుటూరులో గెలిచినాము అప్పుడేమైనా నువ్వు నువ్వు ఈవీఎంలు హ్యాక్ చేసినావా ఏం మాట్లాడతావు ప్రజలు ఎందుకు మీకు ఓటేలని నువ్వు కానీ మీ జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ ఎవరైనా మీరు అయ్యా ప్రజలు మనకు ఎందుకు ఓట్లు ఈ పర్సంటేజ్ నేను చెప్పినా చూడు ఈ పర్సంటేజ్ ఎందుకు పెరగలే ఈ సంవత్సరము మూడు నెలల నుంచి మీరు ఏమైనా చించింటే ప్రజలు అబ్బా వీళ్ళు ప్రతిపక్షంలో పాపం పదకొండు సీట్లే మనం ఇచ్చినా వీళ్ళు మన కోసం ప్రజల కోసం ఇంతగా పాటుపడుతున్నారని ఆలోచన చేసి ఓట్లేస్తారు పొద్దున్న నుంచి మీ నాయకుడు రప అంటాడు నువ్వులే ఇట్లా పెడతాడు మీసం మాటికి నిచ్చే ఇంత గుబురు మీసం రొయ్య రొయ్యకు ఎంత మీసాలు ఉండే ఏం లాభం రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు రొయ్య మీసాలకు ఉన్నంత పౌరుషమే నీ పౌరుషము మాటికి ఇట్లా మీసాలు తిప్పుతావు కేకలేస్తావు పోలీసు వాళ్ళనంట గవర్నమెంటు పోలీసు జాబును తీసేసి పోస్ట్మెన్ను జాబ్ చేయిస్తాడంట ఎవరైనా చట్టంలో ఉందే ఎవరైనా ఆఫీసర్ తప్పు చేస్తే ప్రూవ్ అయితే సస్పెండ్ చేస్తారు పోలీస్ ఆఫీసర్ని తీసిపోయి పోస్ట్మెన్గా చేస్తారా తలకాయ నీకేమన్నా పని చేస్తానే లేదా మనిషి ఉండవు కానీ నీకు బ్రెయిన్ పని చేయడంలే నీ విషయానికి వస్తాం నీకు రెండు క్వశ్చన్లు సూటిగా నువ్వు నాలుగున్నర సంవత్సరం నేను ఇన్ఛార్జిగా పనిచేసిన నాలుగున్నర సంవత్సరం ప్రతిపక్షంలో నా మీద పదిహేడు కేసులు పెట్టించినావు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు మా ముక్తారనను ఈ విసు నన్ను ఎవరైతే ఆ రోజు పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరినీ పోలీసులను ప్రతి అభ్యర్థి దగ్గర ఒక జీప్ పెట్టి ఎస్ఐలను సీఎల్ని పెట్టి బయటికి రానికుండా చేసి ఎలక్షన్ జరిపినావు మళ్ళా నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడతావు అం ఏంది నీ యాక్షన్లు నేను చెప్తానే ఉన్నా నేను నమ్మరాయ స్వామి అయిపోయింది నీ చాప్టరు నువ్వు ఒకప్పుడు క్యాన్సర్కు పవర్ఫుల్ క్యాన్సర్కు నువ్వు మెడిసిన్వి డేట్ ఎక్స్పైర్ అయింది పనికిరాదు మందుది ఎక్స్పైర్ అయిన మందు నువ్వేమో క్యాన్సర్ మందువే కానీ ఎక్స్పైర్ అయినావు ఎక్స్పైర్ అయినాక పనికిరాదు అది అట్లా నువ్వు పాలిటిక్స్లో యుర్ ఎక్స్పైర్డ్ పొలిటీషియన్ ప్రతిదానికి నువ్వేనా ఏదన్నా ఎత్తుకో జిల్లాలో ఏదన్నా చేస్తే అల్లరి చంద్రబాబు నాయుడు గారు మా లోకేష్ బాబును వీళ్ళే రాజ్యాంగాన్ని ఇది చేసినారు అది అంటావు పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు చూసుకో మీకు ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగినాయి పిలివెందులో దాని గురించి మాట్లాడు పోలీసు పోస్టింగులు వేయించుకోవాలంటే పొద్దుటూరులో ప్రతి సర్కిల్ ఇన్స్పెక్టర్ దగ్గర పది లక్షల డబ్బు ఎస్ఐళ్ల దగ్గర ఐదు లక్షల డబ్బు తీసుకున్నాం ఒక సిఐకి అయితే పోస్టింగ్ వేస్తావు వన్ డౌన్ అని చెప్పి పది లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని చెప్పమంటావా పేర్లు కూడా ఎవరి ద్వారా డబ్బు తీసుకున్నావో నీకు ఎవరు డబ్బు తెచ్చి ఇచ్చినారో మళ్ళా అది ఇష్యూ అవుతుందని చెప్పి ఆరు నెలల తర్వాత పది లక్షలు ఎనికి ఇచ్చినావు మా బీటెక్ రవెన్నని శ్రీనివాసులు ఎడ్డన్నని నన్ను ఇంకా ఎంతమందో కార్యకర్తలని ఎట్లా వేధించినారా బీటెక్ రవెన్న పులివేందల నుంచి కడపకొస్తా అంటే నక్సలైట్లో బందిపోట్లు దొంగలు కిడ్నాప్ చేసినట్టు ఆయన కిడ్నాప్ చేయించి ఆ రోజు రాత్రి రెండు గంటలప్పుడు సెంట్రల్ డివిజన్కి తీసుకొని వచ్చినారు దాన్ని ముందు రోజే నేను అరెస్ట్ అయ్యి నేను సెంట్రల్ ప్రిజన్లో ఉన్నా చేతికి ఆయనకు రక్త గాయాలు ఈ రోజుకి నాకు గుర్తుంది రవీణను ఎంత హింసించినారు మానసికంగా హింసించినారు ఇంకొకటి హింసించినారు అప్పుడు చెప్పకూడదు జగన్మోహన్ రెడ్డికి ఏ మనకు అంబేద్కర్ రాజ్యాంగం మనం ఫాలో కావాలా జగన్మోహన్ రెడ్డి ఇది తప్పు ఇట్లా చేయకూడదు అని చెప్పొచ్చు కదా రవీణన్ ఆ చేసినారు మళ్ళీ శ్రీనివాసరెడ్డి అన్న అంగళ్ళ కేసులో ఆడంగళ దగ్గర గొడవ జరిగితే శ్రీనివాసరెడ్డి అన్న హైదరాబాద్లో ఉంటే ఆ కేసులో శ్రీనివాసులు నన్ను ముద్దాయం చేసి లోపల ఆయన చూసినారు ఎవరెవరు అంగళ్ళ కేసులో సంబంధం లేని వాళ్ళందరికీ పెద్దిరెడ్డి ఫోన్లు చేసి మీ తాలూకాలో మీకు ఎవడన్నా ఒక పది మంది గట్టిగా తెలుగుదేశానికి పనిచేసేవాళ్ళు అంటే తే ఈ కేసులు ఇస్తామని చెప్పి దాదాపుగా మూడు వందల మంది మీద అక్రమంగా త్రీ సెవెన్ కేసు పెట్టి లోపలి ఇచ్చినావు తండ్రి కొడుకులు ఎంతమందిని ఇచ్చినారు మీ ప్రభుత్వంలో ఇవన్నీ నీకు కనపరావు పొద్దుటూరులో నువ్వు చేసిన పోలీసుల్ని అడ్డం పెట్టుకొని దౌర్జన్యకాండ ఇంకా ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు ఇబ్రహీంను నీ తొత్తుగా పెట్టుకొని ఎన్ని పంచాయతీలు చేయించినావు ఎంతమందిని బెదిరించినావు ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేసినావు నీ ఇష్టం వచ్చినట్టు మా మీద తప్పుడు కేసులు పెట్టి మా మీద పోలీసులను వదిలిపెట్టి ఈరోజు నేను చూస్తా అంటే అసలు ఆ రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఇప్పుడు మాట్లాడేది లేకపోతే ఇంకొకరా అంత ఆశ్చర్యంగా ఉంది పొద్దుటూరు ప్రజలు ఆశ్చర్యపోతున్నారు అది ఒకటి మధ్యన డైలాగ్ చెప్పబట్టినాడు ప్రజాస్వామ్యము కూనీ అయింది ప్రజాస్వామ్యం కూనీ అయిందని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది నువ్వు నువ్వు మాట్లాడుతుంటే ప్రజాస్వామ్యం గురించి ప్రజలు బంకు దగ్గర పోయి టీ బంకుల దగ్గర చూడిపో నవ్వుకుంటున్నారండి ప్రెస్ మీట్లు చూసి ఏమి తనకి ఏమైనా తలకాయ చెడిపోయింది అని అదే పొద్దుటూరు నియోజకవర్గానికి ఏం కావాలా పొద్దుటూరు నియోజకవర్గానికి ఏం చేయాలా ఇవి ఆలోచన చేయకుండా మాటికి ఎందుకు నాకు అర్థం కాదు నీకంటే వయసులో చిన్నోని నేను కొన్ని మాటలు అనకూడదు నేను రాయ శివాలయం కాడికి చర్చిస్తాము నువ్వు నువ్వు పెట్టిన ఎఫ్ఐఆర్లు తీసుకొస్తా నీ అన్ని అవినీతిలో నువ్వు చేసిన దౌర్జన్యాలు అన్నీ నిరూపిస్తామంటే ఏం నోరెత్తాడు గప్చుప్గా గమ్ము కూర్చొని వేరే దాని గురించి మాట్లాడతాడు ఫైనల్గా రాజంద్రప్రసాద్ గారికి ఒకటి చెప్తానా నీ హయాంలో పనిచేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్లు అందరినీ పిలుచుకొని శివాలయం కాడికి వస్తా నువ్వు శివాలయం దగ్గరికి రా నేను చూపిస్తా ఎవిడెన్స్తో సహా నువ్వు అన్నీ నేను నిరూపిస్తా నీకు మళ్ళా చెప్తాను ఖబర్దార్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లోకేష్ బాబు గారి గురించి కానీ నోరు ఎత్తినావనుకో నీకు తీవ్రమైన పరిణామాలు ఉంటాయి నీకు దమ్ముందా రాజకీయాల్లో నీకు క్యారెక్టర్ ఉందా క్రెడిబిలిటీ ఉందా లేకపోతే ప్రజాసేవ చేయాలనే ఉద్దేశం ఉందా ఏవి ఉన్నా ఛాలెంజ్ చేస్తానా రా చర్చకు నేను సిద్ధం